మనందరం కిరణ్ రాయల్ ఇష్యూ మీద పడిపోయి పూర్తి స్థాయిలో నిన్న చంద్రబాబు నాయుడు గారు అన్న కీలకమైన వ్యాఖ్యలు అయితే మనం వదిలేసాం. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ ఓటమి తర్వాత పెట్టిన ప్రెస్ మీట్ గురించిలో ఒక కీలకమైన వ్యాఖ్య మాట్లాడాడు. ఒక్కసారి వినండి.
మాట్లాడుతుంటే ప్రజలకు గుర్తుండవనుకుంటే ఇది చాలా పొరపాటు ఇది. అందుకే ఇక్కడ కూడా బటన్ నొక్కే కార్యక్రమం సక్సెస్ కాలేదు. ఢిల్లీలో కూడా ఏవైతే ఫెయిల్డ్ మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ కూడా ప్రజలు ఆమోదయోగ్యం చెప్పలేదు.
విన్నారా? రెండు మాటలు. బటన్ నొక్కే కార్యక్రమం ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఫెయిల్ అయ్యారు. రెండు, ఢిల్లీలో ఇంగ్లీష్ మీడియం కానీ, ఢిల్లీలో స్కూల్స్ బాగు కానీ, లేకపోతే ఢిల్లీలో గవర్నమెంట్ వ్యవస్థల్ని బాగా చాలా వరకు బాగా చేశారని చెప్పి గతం నుంచి మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ రెండు మోడల్స్ అనేది పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయిపోయింది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు మీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి ప్రతి ఒక్కరు కనిపించిన వాళ్ళందరికీ ఇదిగో నేను ఇది చేసేస్తాను, ఇదిగో నువ్వు కోరుకో, ఇదిగో నువ్వు వల్లది, నువ్వు అది ఇది ఇది మేము కనక వర్షం కురిపిస్తామని చెప్పి ఎందుకు ప్రచారం చేశారు? బటన్ నొక్కే కార్యక్రమం ఫెయిల్ అయిందంటే మీరు ఇంకా మేము రూపాయి ఇస్తా అంటే మేము 4 రూపాయలు ఇస్తాను, మేము ఆ పావలా ఇస్తా అంటే మేము 2 రూపాయలు ఇస్తామని ప్రచారం చేస్తే ఆశపడి మీకు వేసి ఉండొచ్చుగా. ఎందుకు ఫెయిల్యూర్ అని? ఫెయిల్యూర్ అని ఎందుకు అనాలి? అంటే జనాలు ఎవరికి డబ్బులు అవసరంలా, జనాలు ఎవరికి అభివృద్ధి కావాలి, మాకు ఆర్థికంగా స్థితివంతులు కావాలని కోరికలు ఏం లేవు. చంద్రబాబు నాయుడు గారు జనాలకు మేము ఇస్తామని చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత మా ఇష్టం, మాకు ఆ డబ్బుల్లో మీరు వెళ్ళిపోండి అని చెప్పే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన నోటితో ఆయన చెప్పాలని చెప్తా ఉన్నాడు. నాకు ఆ డబ్బులు ఉన్నప్పుడు ఇస్తా, లేకపోతే అందరూ వెళ్ళిపోండి అని చేదరించుకుంటున్నట్టుంది. జనాలకు కనీసం ఇటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి ఓట్లేసినందుకు వాళ్ళకి వాళ్ళే ఈరోజు బాధపడతా ఉన్నారు. మేము ఎందుకు వేసాం మహాప్రభు ఈయనకి, కనీసం మాకు ఆర్థిక లబ్ధి చేకూరలేదు, లేదు మాకేదైనా పని కల్పించే విధంలో జాబులు ఏమైనా మా పిల్లలకి ఏమైనా కల్పిస్తాడంటే అది లేదు. పూర్తి కరెంటు బిల్లులు పెంచేస్తున్నారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేస్తున్నారు. విపరీతంగా బతకాలి అనుకుంటే ప్రతి దానికి ప్రొవిజన్తో సహా వీళ్ళు రేట్లు అధికంగా పెంచేసి ప్రతి ఒక్క దాంట్లో ఉప్పు దగ్గరని కందిపప్పు దగ్గర ప్రతి ఒక్క దాంట్లో ట్యాక్సులు పెంచేసుకుంటూ ఉంటుంటే బతికేది ఎలా మహాప్రభు అని చెప్పి జనాలు బాధపడతా ఉన్నారు. మీరు అనుకున్నట్టు ఏదైతే సస్టైన్గా 2047 వరకు మేమే ఉండాలి, 2047 వరకు మేమే ఉండాలి, బటన్ నొక్కేది వద్దు, బటన్ నొక్కేది వద్దు, ఆ డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాం ఉన్నప్పుడు ఇస్తాం అని ఆశల్లాగా ఎదురు చూపులు చూపించి మా కాళ్ళు లేవు, మా కాళ్ళు లేవు, మా కాళ్ళు లేవు అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం చేస్తా ఏదైతే ఉన్నారో జనాలు అంత పిచ్చోళ్ళు అయితే కాదు, అంత పిచ్చోళ్ళు అయితే కాదు. నువ్వు రూపాయి ఇస్తే నేను 4 రూపాయలు ఇస్తా అన్నప్పుడు మీకు ఎందుకు నమ్మి ఓట్లేశారు? బటన్ నొక్కే కార్యక్రమం ఫెయిల్యూర్ కాలా. బటన్ నొక్కే దాంట్లో మేము 2 బటన్లు ఒకేసారి నొక్కుతాం, 3 నొక్కుతాం, అవసరమైతే ఇంట్లో ప్రతి ఒక్కరికి కనక వర్షం కురిపిస్తామని చెప్పినప్పుడు ఆ బటన్ నొక్కే కార్యక్రమం మీ వైపు తిరిగింది అంతే. ఫెయిల్యూర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మరి మీరు చేయలేదు. మరి మీరు ఎంత డిసప్పాయింట్ మోడ్లో ఉన్నారో ఒకసారి ప్రజా సర్వేలు తెప్పించుకోండి, మీకు ఎంత వ్యతిరేకత వస్తుందో సర్వేలు తెప్పించుకోండి.
మా ఇష్టం, మాకు ఆ డబ్బులు లేవు, మాకు ఆ డబ్బులు లేవు. మరి చేసిన అప్పు అంతా ఎక్కడ పోయింది? దాదాపు 1,45,000 కోట్ల రూపాయలు విత్ అమరావతి ప్రాజెక్టుతో కలిపి మీరు చేసినటువంటి అప్పు డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎక్కడికి పోయినాయి? ఆ సొమ్ము అంతా ఎక్కడ, ఏ దేశంలో పెట్టారా, లేదా ఈ రాష్ట్రంలో పెట్టారా? ఎవరికి ఖర్చు పెట్టారు? ఏమైంది? మీరు తీసుకొస్తా అన్న పెట్టుబడులు ఎక్కడ పోయినాయి? సంపద సృష్టించే విధానం ఎక్కడ పోయింది? ఇంటింటికి పోయి మేము మీకు అది చేస్తాం ఇది చేస్తాం అన్న మాటలు ఎక్కడ పోయినాయి? అభివృద్ధి అనేది ఆమడ దూరంలో పరిగెత్తించారు. ఈరోజు పూర్తి స్థాయిలో జనాలకు అభివృద్ధి అనే మాట కల్లోనే అభివృద్ధి అనే స్థాయికి దిగజార్చారు. నిజంగా YSR Congress party social media దీని మీద కూడా ఫోకస్ చేయాల్సింది నిన్నటి నుంచి. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఇక్కడ బటన్ నొక్కే కార్యక్రమం ఫెయిల్యూర్ అయింది అంటే నేను చేయననే కదా దాని అర్థం ఆయన. మరి ఇంకా బాబు గారు క్లియర్ కట్గా నేను ఇంకా చెయ్యలేను అన్నారు. మరి ఎందుకు చేస్తానని చెప్పారు? ఎందుకు చేస్తానని చెప్పారు? ఈరోజు ఆశ పెట్టుకొని ఓట్లేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి కదా మన రాష్ట్రంలో, మన దేశంలో ఎక్కువ మంది. ప్రతి ఒక్కరు మీలాగా మేనిఫెస్టో ఇచ్చి అమలు చేయకుండా ఇసిరి పారదొబ్బుతుంటే ఉపయోగం ఏముంది? ఇంకా రాజ్యాంగానికి విలువేంది? ఓట్లేసిన జనాలకు విలువేంది? మీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగుతున్నందుకు నిజంగా ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోతుంది మన దేశం. సగం మీలాంటి నాయకుల వల్ల దేశం కింది స్థాయికి వెళ్ళిపోతుంది. మీకు ఇదే జ్ఞానం పూర్తి స్థాయిలో మేము మీరు మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు చెప్పొచ్చు కదా, 2047 వరకు నాకే అధికారం ఇవ్వండి, మిమ్మల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాను ఐదని. గతంలో 15 ఏళ్ళు పరిపాలించినా కూడా ఇంకా అభివృద్ధి అనేది ఆమర దూరంలోకి వెళ్ళిపోయింది 14 ఏళ్ళు. ఎందుకో మాటలు చెప్పాలంటే బాబు గారి తర్వాత ఏదైనా కానీ ఈ నిజంగా ప్రజలకు ఓపిక ఎక్కువ ఉంది మీ విషయంలో మాత్రం. ఇంకా ఓపిక కూడా చచ్చిపోయింది ఇంకా.